ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా, అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను. 130వ సంకీర్తన 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీరు దేవుని కొరకు సహనముతో కనిపెట్టుకొని ఉన్నప్పుడు గాఢాంధకారము కనుచూపు మేరలో ఎక్కడ వెలుగనేది కనిపించని పరిస్థితిలో సమస్యలు, శోధనలు, శ్రమలు, వేదనలు కృంగతీసే పరిస్థితులన్నీ అపజయాలే. ఏ చోటికెళ్ళినా ముండ్ల పరిగెలా సాగే జీవితం, నిరీక్షణ కరువై ఆదరించేవారు లేక, ఓదార్చేవారు లేక, నిరాశ నిస్పృహలతో సాగే మీ జీవన యాత్రలో ప్రిలారా, అగాధ స్థలములలో చిక్కుకొని బయటకు రాలేక, గమ్యమేమిటో తెలియక దిక్కుతోచని పరిస్థితిలో మీ హృదయం నుండి పొంగి పొరలే దుఃఖము, ఆర్తధ్వని, శోధన సమయములో తన పరిస్థితి నుండి విడిపించే ఒక మనిషి కోసం దావీదు ఎదురు చూడట్లేదు గాని వాటి నుండి విడిపించగల సమర్థుడైన దేవుని వైపు చూస్తున్నాడు. అలాగే ప్రార్థిస్తున్నాడు. కారణం, ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. ప్రియులారా, మనమైతే మన సమస్యలను పరిష్కరించగలిగే మనుషుల వైపు చూస్తాం, వారి దగ్గరికి పరుగులు తీస్తాం. వారు మనకు మేలు చేయాలంటే దేవుడే వారికి జాలిగల మనసును దయచేయాలని, వారికంటే ముందు దేవుని దగ్గరికి రావాలనే కనీస అవగాహన కూడా మనకుండదు. అన్ని ప్రయత్నాలు చేసేసి అన్ని విఫలమైనప్పుడు ఇక నీవే దిక్కు అంటూ మనము దేవుని వైపు చూస్తాం. ప్రిలారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఏ స్థితిలో ఉన్ననో ప్రథమ స్థానము ఆయనకే ఇవ్వాలి. నీ సమస్య ఏదైనా సరే, నీవు ఏ పరిస్థితిలో నున్నను సరే, ఆయనను ప్రార్థించగలిగితే ఆయన వినగలిగేవాడు. నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీకు విడుదలను దయచేస్తాడు. కాబట్టి ఈ రాత్రి మీకు జీవిత భాగస్వామి, సంతానము లేదా స్నేహితులు వారి జీవితంలోనికి రావాలని మీరు ఎంతో కాలముగా ప్రార్థిస్తూ ఉండవచ్చును. ఎంతో కాలము నిరీక్షణతో మీ వ్యక్తిగత జీవితములో దేవుని సహవాసము కోసం మీరు కనిపెట్టుకొని ఉండవచ్చును. అయితే నిరుత్సాహపడకండి, ఎందుకంటే సహనము ఎల్లప్పుడూ ప్రతిఫలమునిస్తుంది. తద్వారా తగిన సమయము వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా మీకు న్యాయము జరిగిస్తాడు. మీ నమ్మకమును కోల్పోకుండా ఎల్లప్పుడూ ప్రభువైపు చూడండి. పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు సహనముతో దేవుని కొరకు కనిపెట్టుకొని మీరు ఆయనకు మొరపెట్టినట్లయితే దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు అన్న దేవుని వాక్యముపై మీరు సంపూర్ణముగా విశ్వాసము కలిగి జీవించాలి. అప్పుడు నిశ్చయముగా మీ ప్రార్థనలకు జవాబు దొరుకుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మీ అవసరాలన్నింటినీ ప్రభువునకు సమర్పించండి. మరియు ఆయన మీకోసము ఒక అద్భుతము చేసే వరకు దేవుని పాదాల చెంత సహనముతో కనిపెట్టుకొని ఉండండి. ఈ రాత్రి ఈ వాగ్దానాన్ని మీ సొంతము చేసుకుని మీకు రావలసిన న్యాయమును, మీకు రావలసిన ఆశీర్వాదములను పొందండి. అందుకే పరిశుద్ధ లేఖన భాగం ఏమని సెలవిచ్చినదో చూడండి. కావున మీ అందు దయచూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మను కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకొను వారందరూ ధన్యులు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, తప్పకుండా మీరు ప్రభు మేలులను ఈ రాత్రి అనుభవిస్తారు. సమస్తము నిత్యమైన స్థానము నుండి చూసే ప్రభు నుండి మీరు ఉత్తమమైన దాన్ని ఈ రాత్రి పొందుకుంటారు. దేవుడు ఇలా అంటున్నాడు, ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి, అన్యజనులలో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు అంతటి గొప్ప దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉన్నప్పుడు ఆయన మీలో క్రియ చేస్తాడు. పరిశుద్ధ లేఖన భాగము ఇలా సెలవిచ్చినది, యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము, ఆయన తన మార్గమును వర్ధిల్లు వాణ్ణి చూసి వ్యసనపడకుము, దురాలోచనలు నేర్చుకొని వాణ్ణి చూసి వ్యసనపడకుము అన్న వచనము ప్రకారము ఈ రాత్రి మీ భర్త, భార్య, పిల్లలు త్రాగుబోతులుగాను దుర్వ్యసనములకు బానిసై మిమ్మల్ని బాధించవచ్చు. కానీ ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు వారి పట్ల ప్రేమ కలిగి దేవుని సన్నిధిలో సహనముతో కనిపెట్టుకొని ఉంటూ ఆయన కొరకు మీరు మొరపెట్టినట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ మొరను ఆలకించి మీ ప్రియులగు వారి పట్ల మార్పును కలిగించి వారిని నూతన సృష్టిగా రూపాంతరపరిచి మిమ్మల్ని మరి మీ కుటుంబాన్ని దేవుడు అపరిమితముగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి అటు రీతిగా మన జీవితాలను విశ్వాసము కలిగిన జీవితాలుగా మార్చుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృప కనికరములు కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, ఈ రాత్రి నిన్ను స్తుతించుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మాకిచ్చిన ప్రత్యేక వాగ్దానము నిమిత్తము మరి రాత్రి నీవు మాతో మాట్లాడిన గొప్ప మాటలను బట్టి నీకు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, దుఃఖములో ఉన్న మా జీవితాలలో నీ యొక్క ఆనందాన్ని దయచేయము. మనుషులను నమ్ముకొనకుండా ఎటువంటి సమయములోనైనను సరే నిన్ను నమ్ముకొని నిన్నే హత్తుకొని జీవించినట్లు అటువంటి కృపను మాకు అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డల ప్రయాణముల మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, మీ గాయపడ్డ హస్తము ద్వారా బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఎంతోమంది బిడ్డలు ఏజెంట్ల ద్వారా మోసపోయి సరి అయిన ఉద్యోగము లేక నా తండ్రి కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తుండగా ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేసి ప్రతి బిడ్డకు మంచి ఉద్యోగము దయచేసి వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, అధిక వర్షాల ద్వారా ఇబ్బందులను ఎదుర్కొంటున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకుని వారి త్రోవలను సరాలము చేసి బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.